నమస్కారం అండి, నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. నాకు గత 3 సంవత్సరాల నుంచి హెపటైటిస్ బి ఉన్నట్టు అలోపతికి చూపిస్తే ఆయన అన్నారు, మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, లాంగ్ లైఫ్ మీరు ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సిందే కంపల్సరీగానే. మీరు చేయకపోతున్నట్టయితే లివర్ డ్యామేజ్ అవుతుంది, క్యాన్సర్లో దించే అవకాశం ఉందండి మీకు అని అలా చాలా చెప్పేటప్పటికి సరే మా ఫ్యామిలీ అందరూ చాలా భయపడిపోయాము. ఇప్పుడు నాకు వచ్చి 35 lakhs viral ఇది ఉంది, లోడ్ ఉందన్నమాట. మా బావగారికి వచ్చి 30 క్రోర్స్లో ఉందన్నమాట ఆయనకి. అలాంటిది ఆయన ఒక ట్రీట్మెంట్ తీసుకున్నారు. గుంటూరులో రాధాకృష్ణ హోమియోపతిలో డాక్టర్ నాంచారయ్య గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆయన 1 ఇయర్ తీసుకున్నాడు, ఆయనకు ఫుల్ నెగటివ్ వచ్చేసింది అనమాట. ఆయన నాకు ఇక్కడ మా బావగారు ఇక్కడ నాంచారయ్య దగ్గరికి వెళ్ళి చూపించుకోండి అని చెప్తే మేము ఎంబటే మేము చెన్నై నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చి నేను 1 ఇయర్గా తీసుకుంటున్నానండి. నాకు 35 లక్షల వైరల్ ఉండేది, ఇప్పుడు అలాంటిది 256కి వచ్చేసింది అనమాట నాకు.